సుందరి త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా. సందేహములు అందముగా తీర్పుమంటిని, సందేహములు అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి. రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలుచుచుంటిని. ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి, బాలా త్రిపుర సుందరి గైకొనుమ హారతి. గానలోల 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 జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.